ప్రభుత్వం కల్పిస్తున్న అన్ని సౌకర్యాలు పొంది విద్యార్థులు ఉన్నత స్థానంలో నిలవాలని కురిచేడు మండల జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి తెలిపారు. ఈరోజు కురిచేడులోని వైఆర్ జడ్పీ హైస్కూల్ నందు మండల విద్యాశాఖ ఏర్పాటు చేసిన స్టూడెంట్ కిట్టు, ఇతర విద్యా ప్రోత్సాహకాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంఈఓ వస్త్రం నాయక్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి ఉత్తీర్ణత శాతం గణనీయంగా పెరిగిందని, ఈ ఏడాది ఇంటర్ కోర్సులు కూడా ప్రారంభిస్తున్నామని తెలిపారు. గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో MPDO Sitaramayya, MPP Bellam Koteswaramma, DT Radhakrishna, sarpanch Krishnaiah, MPTC Venkata Narsaiah, HM Sai, Pidathala Nemilaiah, Katraju Nagaraju, doctor Sunil, Ganapathi Seshaiah, Dasari Ravi, Papisetti Venkatramaiah, Gandham Gurunatham, Kashi Ankaiah తదితరులు ఉన్నారు.
వాళ్ళకి సంబంధించిన స్కూల్స్ యూనిఫామ్స్ కావచ్చు, స్కూల్లో ఉండే డెస్కులు కావచ్చు, అట్లాగే గ్రీన్ చాక్ బోర్డులు కావచ్చు, ఫ్యాన్లు కావచ్చు, ఈ పిల్లవాడికి కావాల్సిన ప్రతి ఒక్క సౌకర్యాన్ని చదువుకునే అనుగుణంగా గత ప్రభుత్వాలు ఎంతో కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టి సమకూర్చిన మాట అక్షర సత్యం. అలాంటి స్కూల్స్ని మనందరం ఉన్న వాటిని అలాగే కొనసాగించిన బాధ్యత ప్రతి ఒక్క ప్రజాప్రతినిధిపై తప్పనిసరిగా ఉందని ప్రతి ఒక్కరు కూడా ఒక బాధ్యతగా తీసుకొని విద్యార్థుల అభ్యున్నతి కోసం మనందరం కూడా ఎంతో పాటుపడాల్సిన అవసరం చాలా వరకు ఉందని నేను గ్రహించాను.